గవర్నమెంట్, మోడీ సర్కారు తనను వ్యతిరేకించిన వాళ్ళను, తమను విమర్శించిన వాళ్ళను కక్షగట్టి జైలుకు పంపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈడీని, సిబిఐని, IT అధికారులను ప్రయోగించి అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతున్నారు. లొంగిన వాళ్లకు, జీ హుజూర్ అన్న వాళ్లకు ఎన్ని తప్పులు చేసినా బీజేపీ కండువా కప్పి మాఫీ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం మనం. అందులో భాగంగానే ఇప్పటికే ఇద్దరు ముఖ్యమంత్రులను జైల్లో పెట్టారు, సొరేన్ని పెట్టారు. అట్లనే ఆప్ నాయకుడు ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwalని జైల్లో పెట్టారు. ఇలా తప్పుడు కేసులు బనాయించి ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. మరొక వైపు ఎన్నికల దగ్గర పడ్డ సమయంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న కాంగ్రెస్ అకౌంట్లను సీజ్ చేశారు. అంటే బీజేపీని ఎవరు వ్యతిరేకించినా రానున్న ఎన్నికల్లో స్వేచ్ఛగా పనిచేయనివారు అన్నమాట. బీజేపీని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా అయితే జైలుకు పంపుతారు, లేకపోతే ఏ విధమైన వనరులు లేకుండా చక్రబంధనం చేస్తారు. ఇలాంటి అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా దేశంలో ప్రజానీకం పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. తెలంగాణలో పది వామపక్షాల ఆధ్వర్యంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉద్యమం ఉధృతం చేసి ప్రజాస్వామ్యాన్ని, లౌకిక విలువల్ని కాపాడుకుంటాం, రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పేసి ప్రకటిస్తున్నాం.
ఈరోజు arvind kejriwalకి అరెస్ట్ చేసి ఏం సందేశం వాళ్ళు ఇస్తున్నారు మోదీ గవర్నమెంట్ అంటే, ఖబర్దార్, మీరు మనకి సాద్దరి ఇవ్వకపోతే మీకు ఇదే జైలు ఉంటది, లేకుంటే మీకు అరెస్ట్ ఉండడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని రోజు ముందుగా మనం చూసాము, జార్ఖండ్ ముఖ్యమంత్రికి కూడా ఒక చిన్న కేసులో ఆయనకి జైలుకి పంపించడం జరిగింది. ఒకవైపు మనం చెప్పేది ఏంటంటే మదర్ ఆఫ్ డెమోక్రసీ, కానీ డెమోక్రసీ ఖూనీ చేసి ఇప్పుడు వాళ్ళు ఈ ముఖ్యమంత్రులకి ఇక్కడ జైల్లో పంపించడం ఇది చాలా అన్యాయమని, ఇంకా హేట్ క్రైమ్స్, ఇంకా అనేక విషయాలు మనం చూస్తున్నాము. ఇంకా పబ్లిక్ ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతుంది, why not even a single B J P M P or B J P అధికారులకి జైలుకి పంపించలేదు? మొత్తం నీట్ అండ్ క్లీన్ ఉన్నారా? ఓన్లీ అపోజిషన్ లో గందరగోళం ఉందా? సో ఈ విషయంకి వాళ్ళు జవాబు ఇవ్వాలి. సో మొత్తం డెమోక్రసీ ఖూనీ చేసి వాళ్ళు మొత్తం గందరగోళం స్థితి తీసుకొని వస్తారు. అది కూడా ఎలక్షన్ ముందుగా ఇది చేయడం అంటే చాలా అన్యాయము. సో పబ్లిక్ ఈజీగా వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వాలి ఇప్పుడు వచ్చే ఎలక్షన్ లో మీరు చూస్తారు. ఎందుకంటే సింపతి వేవ్ ఎంత పెరిగింది అంటే మొత్తం ఆల్ ఓవర్ ఇండియా kejriwal గురించి ఇంకా హేమంత్ సోరెన్ గురించి చాలా అందరూ ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నారు.